చాలా సంవత్సరాలుగా భారతదేశంలోని కార్మిక సంఘాలు, పెన్షనర్ గ్రూపులు ఈపీఎస్ నైంటీ ఫైవ్గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ Employees Provident Fund Organisation E P F O రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలుగా నిర్ణయించిన మినిమం పెన్షన్ అమౌంట్ని అప్డేట్ చేయలేదు. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి పార్లమెంటరీ కమిటీ ఈ స్కీమ్ థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. అలాగే ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ అంటే ఏంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించిన ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది పదవి విరమణ తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే పథకం అండి. ఇది కనీసం పది సంవత్సరాలు పెన్షన్ ప్లాన్కి కంట్రిబ్యూట్ చేసే EPFO సభ్యులకు ప్రయోజనాలు అందిస్తుంది. అయితే పదేళ్ల క్రితం నిర్ణయించిన మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు ఇప్పుడు ఏమాత్రం సరిపోదు. ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని BJP mp బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. Employees Pension Scheme E P S third party evaluation independent experts నిర్వహించాలని కమిటీ పిలుపునిచ్చింది. ఈ రివ్యూ పథకాన్ని అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ని సూచించే లక్ష్యంతో జరుగుతుంది. ముప్పై సంవత్సరాల్లో ఇటువంటి రివ్యూ జరగడం ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై ఐదు చివరికి పనులు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే కమిటీ తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని హైలైట్ చేస్తుంది. రెండు వేల పద్నాలుగు నుండి జీవన వ్యయం అనేక రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మొత్తం అలాగే ఉంది అని తెలిపింది. ఈ విషయాన్ని అత్యవసర భావనతో పరిగణించి కనీస పెన్షన్ పెంచడాన్ని పరిగణించాలని ప్యానెల్ మంత్రిత్వ శాఖను కోరింది. ఇక రెండు వేల ఇరవైలో కనీస పెన్షన్ను రెండు వేలకి పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీకి తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దాన్ని తిరస్కరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్లీ చర్చకు వచ్చింది. ఈ సంవత్సరం ప్రారంభంలో రిటైర్డ్ ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి పెన్షన్తో పాటు డియర్నెస్ అలవెన్స్ డిఏను పెంచాలని కోరారు. వారి డిమాండ్లను పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవడానికి పదవి విరమణ చేసిన వారికి సహాయం చేయడానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగి సంఘాలు చాలా కాలంగా ఏడు వేల ఐదు వందల పెన్షన్ను డిమాండ్ చేస్తున్నాయి. రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ ద్వారా థర్డ్ పార్టీ రివ్యూ కోసం కార్మిక మంత్రిత్వ శాఖ ప్రక్రియను ప్రారంభించింది. పని జరుగుతుంది. ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి సమీక్ష జరగలేదని కమిటీ గుర్తించింది. ఇది ఒక ముఖ్యమైన దశగా మారింది. అలాగే థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపు లక్షలాది మంది ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లలో ఆసక్తి కలిగిస్తుంది. జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి తీపి కబురు అందే అవకాశం ఉంది.